క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాటలాడుదును. హోషేయ రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మనం పాపంచేత ఆకర్షించబడి ఉన్నప్పుడు దేవుడు తన మంచితనం అంతా మన ఎడల చూపించి అంతకంటే శక్తివంతమైన ప్రేమతో మనలను ఆకర్షించి పాపపు ఆకర్షణ నుండి తప్పించటం జరిగింది. మన ఆత్మలను ప్రేమించినవాడు మొదట తన శక్తిని మన మీద ప్రసరింపచేసి తన వైపు ఎలా ఆకర్షించుకున్నాడో, ఈ లోకపు ఆశల నుండి ఎలా తప్పించాడో మనం తలపోసుకోవాలి కదా. మనం సాతాను ఉచ్చులో పడబోతున్నామని ఆయన గమనించినప్పుడల్లా ఆయన ఈ పనిని మళ్ళీ మళ్ళీ చేస్తుంటాడు. ఆయన మనలను దూరంగా తీసుకుని వెళ్తానని వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ ఆయన మనతో చక్కగా మాట్లాడతాడు. అయితే ఈ దూరంగా తీసుకుని వెళ్లే స్థలం పరదేశు కాదు, కాని అది అరణ్యం. అలాంటి ప్రాంతంలోనైతే దేవుని మీద నుండి మన దృష్టిని ఏదీ ప్రక్కకు మరల్చలేదు. శ్రమల అరణ్యంలో మనకు దేవుని సన్నిధే సర్వస్వం అవుతుంది. ఆయన సహవాసాన్ని అన్నింటికంటే విలువైనదిగా ఎంచుతాం. మన సమాజంలో ఇరుగు పొరుగు వారితో కలిసి మన ఇంటి దగ్గర ఉన్న ఒక ద్రాక్ష చెట్టు నీడలోనో అంజూరపు చెట్టు నీడలోనో కూర్చున్న దానికంటే అరణ్యంలో ఏకాంతంగా దేవునితో గడిపే సమయమే మనకు ఎంతో శ్రేష్టంగా కనిపిస్తుంది. ఏకాంతం, బాధలు ఈ రెండు ఒకేసారి సంభవిస్తే అలాంటి పరిస్థితి దానిని అనుభవించే వారికి, వారి పరలోకపు తండ్రికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలాంటి ప్రయోజనం మరే విధంగానూ కలగదు. ఆ విధంగా ప్రభువు మనలను ఆకర్షించి అందరికీ దూరంగా ఏకాంతంగా మనలను తీసుకుని పోయి ఎన్నో చక్కని విషయాలు మనకు చెప్పి ఆదరిస్తాడు. మన హృదయంలో నూతన విషయాలు నింపుతాడు. ఈరోజు ఈ వాగ్దానం మన అనుభవాలలోనికి వస్తే ఎంత బాగుంటుంది. ప్రేమతో ఆకర్షించబడి శ్రమలు శోధనల చేత దూరంగా కొనిపోబడి పరిశుద్ధాత్మ సత్యం ద్వారా ఆదరింపబడేటట్లుగా మనం ప్రభువును తెలుసుకుని ఆనందంతో పాటలు పాడదాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.